హాయ్ అండి, ఈరోజు కూరాడు నీరాడు కుండ పూజ చేసుకుందాం. ఆ పూజ ఎలా చేసుకున్నామో చూద్దాం. ముందుగా కూరాడు నీరాడు కుండని క్లీన్ చేసుకోవాలి. ఒకసారి వాటర్లో కడిగిన తర్వాత ఆ కుండకి సున్నం దొరుకుతుంది. ఒక 5 రూపీస్ పెడితే షాప్లో మనకి సున్నం డబ్బు వస్తుంది. దానిని కుండకి చూసారు కదా, ఇలా చూపిస్తున్నట్టు కుండని అలంకరించుకోవాలి. మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచి పైన కింద సున్నంతో కూరాడు కుండకి మొత్తం బాగా పట్టించి పెట్టుకోవాలి. ఆరిన తర్వాత మొత్తం నీట్గా అవుతుంది. తర్వాత పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరించాలి. ఈ కుండని మనం స్టవ్ పక్కల చివరిలో పెట్టుకుంటారు. కూరాడు నీరాడు అంటే ఒకటి అమ్మ ఒకటి అత్త అన్నట్టు. ఆ కుండని అలా పెట్టేసి ముగ్గుతో అలంకరించి కూరాడు కుండలో, ఈ పెద్ద కుండలో కొన్ని ఒక పిడికెల బియ్యం వేయించుకోవాలి. నీరాడు కుండ అంటే ఒక దాని నిండా కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒక్కటి మాత్రం పెట్టుకోవద్దు, రెండు ఉండాలి. ఇలా పూలు అన్నీ ముగ్గు వేసి మొత్తం అలంకరించుకున్న తర్వాత దీపం పెట్టాలి. దీపం పెట్టి ఏదో ఒకటి నైవేద్యంగా బెల్లం అన్నం, సీరాపురికి ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి అగరబత్తీలు ముట్టించుకొని ధూపం వేసి అమ్మ ఎప్పుడు ఇలాగే చల్లగా ఉండేటట్టు చూడు అని దేవుణ్ణి మొక్కుకోవాలి. ప్రతి ఇంట్లో ఇది ఉంటే ఎంతో మంచిది, ఉంచుకోవాలి కూడా. ఒకటి అమ్మ ఒకటి అత్తగారు. ఈ కూరాడు కుండని శ్రావణ మాసంలో కానీ ఏ వారాలలో అయినా కానీ మంగళవారం శనివారం మాత్రమే పూజించుకోవాలి. మిగతా వారాలలో దీనిని అస్సలు తీయకూడదు, గుర్తుంచుకోండి. మంగళవారం శనివారం ఇలా పూజ చేసుకొని ధూపం వేసి మనస్ఫూర్తిగా అమ్మ అత్తయ్యలాగా కూరాడు నీరాడు ఎప్పుడు ఇంట్లో ఎలాంటి లోటు లేకుండా చూసుకోమని మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి, అంతే.